అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel.
850 కేజీయా?
ముక్కలా క్లీన్ చేసి పంపిస్తారు ఇంటికి.
అమ్మ వంజరం ఎలాగా? రేట్ చెప్పు మరి. నువ్వు వచ్చి మొదటిసారి వచ్చినప్పుడు నువ్వేమో అలా చెప్తే ఎలాగా? ఏది బాగుంది అందులో?
నీకు ఏది నచ్చితే అదే 500.
ఆ?
నీకు ఏది నచ్చితే అది తీస్తే 500.
ఇదమ్మా.
ఇది కొద్ది చిన్నది, ఇదే పెద్దది.
ఇదా రెండు. ఇది ఎంత?
500.
కాదు కాదు, 500 బాగా ఎక్కువ అడుగుతున్నావు.
మటన్ కాడికి వెళ్ళి రెండు ముక్కలు ఎందుకు వేస్తున్నావు?
కట్ చేయి, 300. కట్ చేయి.
రెండు దుమ్ములు ఎందుకు వేస్తున్నావు అని అడుగుతున్నావా? అది దీని దగ్గర అది ఏంటి పనికిరాదు.
300 అమ్మా.
ఓ డాడీ, 500.
కట్ చేసి ఆ?
500 ఎంత 900 అడిగితే ఈయన తెలుసా? అక్కడ
కేజీ 500?
1000.
సరే 400 తీసుకో, కట్ చేసేయ్. నువ్వు ఎక్కువ చేయండి మరి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేము అలా
కేజీ చూసిన పరంగా 600 ఉంది ఇది.
ఆ?
చూసిన పరంగా 600 ఉంది. ఇది పెద్దది, అది చిన్నది.
ఆ.
మా అమ్మగారిని అయితే Fishing Harbourలో చూసామండి. మా అమ్మగారి దగ్గర చేపలు అయితే రీజనబుల్గా చాలా బాగుంటాయి.
చూసుకో చూసుకో చూసుకో.
కొంచెం చిన్నవి కట్ చేయి.
ఇంకా చిన్నవి కట్ చేయకూడదు బాబా.
ఆ.
అయ్యే కూర ముక్కలు తెలియక చిన్నవి కట్ చేశాను.
అది మూడు కట్ చేయాలి.
అవి నక్కలు తీసుకున్నాం.
అలా చేయకూడదు.
ఓ 200.
చేయకూడదా?
నాకు చూడమ్మా ఏది అది.
పావు కేజీ 150 అన్న. పావు కేజీ ఉండవు కానీ 100 కేజీ వస్తాయి.
బార్గెనింగ్ ఎలా చేస్తున్నారో చూస్తున్నారు కదండి. అయితే బార్గెనింగ్ చేయడానికి చిన్న చిన్న చేపల దగ్గర అయితే వాళ్ళు కూడా తగ్గుతారండి. ఈ కింగ్ ఫిష్, వంజరం ఇలాంటి వాటి దగ్గర కొంచెం వాళ్ళు రేట్ అయితే తగ్గరండి. ఎందుకంటే అది లైవ్ ఫిషే, మనకు అంత కాస్ట్ ఉంటుంది కదా. మరి వాళ్ళు ఎండు చేపలు అలా చేయాలంటే వాళ్ళకి కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది కదండి. ఈ వంజరం ఫిష్ అయితే కేజీ 1000 రూపీస్ అయితే చెప్పారండి. కేజీకి 2 చేపలు అయితే వస్తాయి.
సార్ ముందు ఇవిడండి.
కింగ్ పీస్ 6 916 చంద్రానికి రాజు చేపల రాదు. నేను అమ్ముతున్నాను కాబట్టి రాని పేదలు అడిగింది.
ఓకే. సరే సరే.
ఎండు నెత్తళ్ళు వచ్చేసరికి మనకి కేజీ 450 రూపీస్. ఇంకా ఫ్రాన్స్ ఏమొచ్చి కేజీ 400 రూపీస్ అయితే ఉన్నాయండి. డ్రై ఫిష్లో వంజరం అయితే చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది.
మనకు కాదు వాళ్ళకి.
ఎంత తీసుకున్నారండి? 500 కేజీ కాదు, చేప. ఓ చేప బాగానే ఉంది. పోనీ ఇల్లు ఇచ్చి పోనీ పెద్దది
ఇస్తానుండు బాబా.
లేవు కదా నీ దగ్గర?
ఉన్నాయి బోల్డు.
వాళ్ళు ఉన్నాయా?
అమ్మా కేజీ తీసుకుంటాం 4.50ఏనా?
నువ్వు నాకు నెక్స్ట్ కోర్స్.
తీసుకున్నావు నాన్న, తీసుకున్నావు డాడీ.
మామగారు చెప్తున్నారు ఫిష్ మొత్తం అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి ప్యాక్ చేసి మనకైతే కావాలంటే ఆర్డర్ అయితే మనకి పంపిస్తారంట. Thanks for watching.